సీఎం చంద్రబాబు విదేశాల్లో ఉండగానే ఆంధ్రాలో ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల ప్రక్షాళన జరిగింది. 27 మంది ఐపీఎస్లు, 25 మంది ఐఏఎస్లను బదిలీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. 25 మంది ఐఏఎస్ అధికారులను బదిలీ చేస్తూ ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఉత్తర్వులు జారీ చేశారు. ఏపీ స్పెషల్ సిఎస్జి సాయి ప్రసాద్ను CM ex officio special chief సెక్రటరీగా రీడిజిగ్నేట్ చేస్తూ జారీ చేసిన ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. Housing department special chief secretary Ajay జైన్కు tourism and culture శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా అదనపు బాధ్యతలను అప్పగించారు. ఎక్స్ అఫీషియో చీఫ్ సెక్రటరీ బుడితి రాజశేఖర్కి పశు సంవర్ధక, డైరీ, మత్స్య శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా అదనపు బాధ్యతలు అప్పగిస్తూ ఉత్తర్వులలో పేర్కొన్నారు. ఇక కె సునీతను పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీగా బదిలీ చేశారు. అలాగే సాధారణ పరిపాలన శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా విధులు నిర్వహిస్తున్న వాణిమోహన్ కు ఆర్కియాలజీ మ్యూజియంల కమిషనర్గా పూర్తి అదనపు బాధ్యతలు అప్పగించారు. పీయూష్ కుమార్ను ప్రిన్సిపల్ ఫైనాన్స్ సెక్రటరీగా కొనసాగిస్తూ ప్లానింగ్ డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీగా పూర్తి అదనపు బాధ్యతలు కట్టబెట్టారు. ముఖేష్ కుమార్ మీనాను జీఏడీ పొలిటికల్ సెక్రటరీగా బదిలీ చేస్తూ ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వుల్లో వివరించింది.